నమస్తే. తెలంగాణ అంతా చలి విధృతంగా ఉన్నది, కానీ జూబ్లీ హిల్స్ హీట్ ఇంకా పోలేదు. ఇవాళకి ఐదు రోజులు అవుతుంది. గెలవడము అయిపోయింది, నవీన్ యాదవ్కు సన్మానాలు జరుగుతున్నాయి, ఎన్ని అవుతున్నాయి. కానీ రాష్ట్రంలో పొలిటికల్ హీట్ మాత్రం అస్సలు ఏమాత్రం ఇంకా తగ్గలే, పెరుగుతూ ఉంది. ఒక్కొక్క కామెంట్ చూస్తుంటే ఇంకా ఏమవుతుంది హీట్ నెక్స్ట్ ఏంటి అంటే నవీన్ యాదవ్ మీద ఇంత దృష్టి పెట్టుకున్నారా అనే విషయాలు చాలా ఫోకస్ అవుతున్నాయి. ఈ తర్వాత మాట్లాడుకుందాం. నవీన్ యాదవ్కు మిత్రుడు, ఆయన వెంబడి ఉండి టికెట్ వచ్చినప్పటి నుంచి కూడా వెంబడి ఉండి గెలిచిన తర్వాత గెలుపు దిశగా పోరాడి ఇప్పుడు ఆయన గెలుపులో ఎలా పార్టిసిపేట్ చేశాడు, అసలు ఏం జరిగింది, నది నవీన్ యాదవ్ అనే అతనికి మిత్రుడు ఎలా అయ్యాడు అనేది మనం గుంట శ్రీశైలం గారిని అడిగి తెలుసుకుందాం. ఈరోజు మన స్టూడియోకి వచ్చారు. నమస్తే అన్న, Welcome to D T V studios.
నమస్తే. Thank you.
ఏంటన్నా ఎలా పరిచయం నవీన్ యాదవ్ అన్న?
నాకు టూ థౌజండ్ సెవెన్ నుండి పరిచయం అన్న. నేను అప్పుడు తెలుగుదేశం పార్టీ యువత స్టేట్ సెక్రటరీ చేసిన. ఆ క్రమంలో నేను హైదరాబాద్ మీటింగ్స్కి వెళ్ళేటోని. అందులో భాగంగా ఒకసారి యాదవ సంఘం ఇంటలెక్చువల్ మీటింగ్ జరిగి ఉండే, ఇది బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో.
ఓకే
ఆ రోజు యువత తరపున ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి నాకు అవకాశం వచ్చింది, ఆ ట్విన్ సిటీస్ నుంచి నవీన్ యాదవ్ నాకు అవకాశం వచ్చింది మాట్లాడడానికి.
ఓకే
ఆ రోజు ఆ మీటింగ్లో ఎక్స్ఎమ్మెల్యేస్, మినిస్టర్స్ అందరు ఉండి ఉండే. అప్పుడు మా సమస్యల గురించి, యాదవ సంఘ కమ్యూనిటీ గురించి డిస్కస్ చేసే ప్రయత్నంలో నా స్పీచ్కు మనోడు కనెక్ట్ అయ్యి, అన్న స్పీచ్ నేను కనెక్ట్ అయ్యి ఆ రోజు ఏర్పడ్డ బంధం కంటిన్యూ ఇప్పటి వరకు ఒక కుటుంబ సభ్యులకి కలిసినాం. అలా మా ఫ్రెండ్షిప్ కాస్త బంధుత్వం కూడా ఏర్పడ్డది. లక్కీ ఏంటంటే వాళ్ళ చుట్టాల అమ్మాయినే మా అన్నయ్య కొడుకు కూడా ఇవ్వడం జరిగింది.
అవునా? Very good, very
దాంతో బంధుత్వం కూడా అయింది.
very good. ఎందుకంటే నేను అడిగింది ఏంటంటే మీరు ఇక్కడ మారుమూల ఆదిలాబాద్ జిల్లా మందమర్రి నుంచి, మంచిర్యాల నుంచి, అక్కడేమో అన్న జూబ్లీ హిల్స్ హైదరాబాద్, మొదటి నుంచి అక్కడే కాబట్టి ఎలా ఏర్పడదని కొద్దిగా ఈ ప్రాంతం వాళ్ళకి చెప్దాం అనిపించింది.
అదే అదే అవును అవునన్నా.
సరే అన్న, ఎట్లా జరిగిందంటే జూబ్లీ హిల్స్ ప్రచారం ఎట్లా జరిగింది అంటే చాలా ఉద్రిక్తంగా రోజు రోజు గొడవలు అవుతున్నాయి, రాష్ట్రం అంతా పెద్ద ప్రచారం జరిగింది. ఇంటర్నల్గా తెలుసుకుంటే అక్కడంత పెద్ద లేదు అన్నారు. అసలు ఏం జరిగింది చెప్పండి.
లేదన్నా, యాక్చువల్లీ జూబ్లీ హిల్స్ వాస్తవంగా ప్రశాంతంగా ఉంది. అక్కడ నవీన్ యాదవ్ అనే వ్యక్తి వ్యక్తిగతంగా ప్రతి కుటుంబానికి కుటుంబ ఒక తమ్ముళ్ళలాగా, అన్నలాగా, పెద్ద తన బిడ్డలాగా అట్లా కలిసిపోతాడు. యాక్చువల్లీ వీళ్ళు ఎవరైతే ప్రచారం చేసిండ్రో అక్కడ అంత లేదు.
అంతే.
వాస్తవంగా ఒక చాలా సౌమ్యుడు నవీన్ యాదవ్. అందుకే వాళ్ళకి గెలవడానికి కారణం కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లోనే ఓటేసుకున్నట్టు ఫీల్ అయ్యి ఓట్లేసారు తప్ప ఏదో ఒక పొలిటీషియన్ లాగా ఏదో కాంపిటీషన్ అనేది ప్రజలు అనుకోలే. ఆపోజిట్ పార్టీ వాళ్ళు అనుకున్నారు, వాళ్ళకు అవకాశం లేకపోయింది. ఈయనకు టికెట్ అనౌన్స్ చేయంగానే ప్రజలు డిసైడ్ అయ్యారు, అబ్బా మనకు నచ్చిన నాయకుడు వచ్చిండు. ఇన్
అదేంటి మీరేమో సౌమ్యుడు కుటుంబ సభ్యుడు అంటారు, అక్కడ ktr వీళ్ళంతా కంప్లీట్ రౌడీ షీటరు, పెద్ద రౌడీ, మీకు బుల్డోజర్ కావాలన్నా brs కావాలన్నా కారు కావాలన్నా ఈ టైపు ప్రచారం చేసిండ్రు కదా.
ఎస్ అన్న. అయితే వాళ్ళకు నవీన్ యాదవ్ గురించి మాట్లాడాలంటే అవకాశం లేదు.
ఓకే.
ఒక ప్రత్యర్థిని గెలవద్దు, మనం గెలవాలంటే ఏం చేయాలి, అతను లోపాలు ఎతకాలి, ఎక్కడ తప్పు చేసినా చెప్పగలగాలి. వాళ్ళకి Naveen Yadav clean chit, white paper, ఏం చెప్పడానికి అవకాశం లేనప్పుడు వాళ్ళ ఫాదర్కు ముప్పై ఏళ్ళ క్రితం పెట్టిన రౌడ్ షీట్ను ముందుకు పట్టుకొచ్చి దాన్ని చూపెట్టి శ్రీశైలం అన్నను చూపెట్టి, అది కూడా శ్రీశైలం అన్న కూడా ఇప్పుడు కాదు, అతను ఎంగేజ్లో ఉన్నప్పుడు మిత్రుల కోసం చేసిన పోరాటంలో కొన్ని పెడతారు కదా ఆపోజిట్ వాళ్ళు, మంచి కోసం కొట్లాడినా కూడా కొట్లాట అంటే కొట్లాటే, నాలుగు కోసం సాయం చేయనప్పుడల్లా రౌడ్ షీట్ ఓపెన్ చేశారు.
ఓహో. <laughs> శ్రీశైలం గారిది. అంతే. అవు
ప్రజలలో అప్పుడు డాడీకి కూడా మస్తు బలం ఉన్నది, శ్రీశైలం అన్న కూడా ప్రజలలో బలం పెరుగుతా కొద్దీ అది రాజకీయ కుట్రతో చేసిన రౌడ్ షీటే. ఆయన వ్యక్తిగత అతను కూడా మంచి పేరు ఉంది.
అవును.
సినిమా ఇండస్ట్రీని కాపాడిందే శ్రీశైలం అన్న.
ఓహో.
సినిమా ఇండస్ట్రీలో అప్పుడు అప్పుడే కొత్తగా హైదరాబాద్కి వచ్చిన క్రమంలో చిన్న చిన్న ల్యాండ్ ఇష్యూస్, చిన్న చిన్న కొట్లాట్లు ఉంటాయి కదా, వాళ్ళు కొత్తగా వచ్చారు, ఇక్కడ తోటి ఇబ్బందులు జరుగుతాయి కదా, వాళ్ళ ఇండస్ట్రీలో పెట్టినా కూడా బెదిరిస్తా అంటే సినిమా ఇండస్ట్రీకి సపోర్ట్గా ఉండి ఆ బెదిరించే వాళ్ళను కంట్రోల్ చేసి ఆ ఇండస్ట్రీ కొనసాగడానికి కూడా ప్రముఖ కా కారకుడు అయ్యిండు శ్రీశైలం అన్న. అరే ఈయన ఇంత పెద్ద స్టేజ్కి ఎదిగితే బాగుండని రాజకీయ ఆలోచనలు ఉంటాయి కదా, రాజకీయ ఉదాహరణలు ఎట్లుంటుంది, కింద ఎదగనియరు కదా బీసీ మళ్ళా, ఇక అవన్నీ దృష్టిలో పెట్టుకుని అప్పటి తొక్కుంటా చేసుకుంటూ వచ్చిన ప్రయత్నం అది.
అవును అవును.
ఈసారి మాత్రం వీళ్ళు ఎన్ని తొక్కిన ఉప్పైనా కాదు, ఒకసారి పైకు అది ప్రెషర్ ఎక్కువైనాక ఏమవుతుంది, బ్లాస్ట్ అయింది కదా.
అవును, అయింది ఇప్పుడు.
ఇవాళ బ్లాస్ట్ అయ్యి ప్రజల గుండెలకి వెళ్ళి నవీన్ అన్న రూపంలో ఇవాళ మళ్ళీ జెండా వేసారు. నలభై సంవత్సరాల ఒత్తిడి.
కానీ నెగలగలుగుతాడా ఇప్పుడున్న పాలిటిక్స్లా? నెగలగలుగుతాడా? కొత్త పిల్లోడు అంటారు కదా మరి.
లేదు లేదు, నవీన్ యాదవ్ ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది ప్రజాసేవలో.
అవునా? ఓకే.
నేను ఎప్పుడైతే టూ థౌజండ్ సెవెన్ అని చెప్పాను కదా, అప్పటి నుండి ఆయన ప్రజాసేవ చేసుకుంటూ వచ్చిండు. ఎట్లా అంటే స్టూడెంట్స్కు పేద విద్యార్థులు ఉంటారు కదా, అప్పుడే group one, group two, any competitive exams అయినా పేద పిల్లల ఫీజు కట్టి వాళ్ళు చదివించి చాలామంది కొన్ని వందల మంది ఉద్యోగాలు సంపాదించారు నవీన్ అన్న ఆధ్వర్యంలో.
అవునా?
ఆయన ఎప్పుడు చెప్పుకోడు, నన్నే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పేదోళ్ళు ఎక్కువ ఉంటారు కదా తీసుకురండి మేము చదివిస్తాం డబ్బు పెట్టి చాలామంది మేము చెప్పినాం, చదివించిండు.
ఓకే.
అలా కొన్ని ఉద్యోగాలు వచ్చినాయి.
ఓకే.
ఇవాళ నవీన్ అన్నకు ఎలక్షన్ టైంలో యూట్యూబ్ ఛానల్ అంతా చేసిన పిల్లలంతా ఉద్యోగాలు వచ్చిన స్వచ్ఛందంగా రూపాయి తీసుకోకుండా స్వచ్ఛందంగా చేసారు అందరు పిల్లలు.
అదే.
అటు పోతే చూస్తారు.
ఇక్కడ రేవంత్ రెడ్డి అంటే యాజ్ ఏ ముఖ్యమంత్రిగా ఎందుకు అంత ప్రెస్టేజియస్గా తీసుకున్నట్టు ఆ సీట్ను? అంటే సినీ ఇండస్ట్రీని గుప్పిట్లో పెట్టుకోవాలన్నా, లేకపోతే నవీన్ మంచి లీడర్ని తయారు చేద్దాం సిటీలో అని?
ఎస్, మంచి మాట అన్నారు. వాస్తవంగా ఏదో గుప్పిట్లో పెట్టుకునే ఆలోచన రేవంత్ రెడ్డికి లేదు. ఇవాళ నవీన్ యాదవ్ టికెట్ వచ్చింది అంటే అలా ప్రముఖ పాత్ర రేవంత్ రెడ్డిదే. ఆయనే ఏరుకోరు ఇలాంటి యువ నాయకునికి ఇస్తే కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది, నేను బలపడతా, ప్రజలకు మంచి ఒక నాయకుని అప్పచెప్పిన అవుతా, ప్రజలకు కూడా ఒక మంచి నాయకత్వం వల్ల లేటెస్ట్ ఎక్కువ టర్మ్ ఉంది, యూత్ ఎక్కువ సర్వీస్ ప్రజలకు ఉపయోగపడతాడు, ఇలాంటి నేచర్ ఉన్న వ్యక్తి అవసరం అనేది రేవంత్ రెడ్డి ఏరుకోరి ఎంబడివాడి టికెట్ నవీన్ యాదవ్కి ఇచ్చిండు.
ఓకే. ఓకే. అవు.
ఇవ్వడానికి కారణం కూడా ఏంటంటే జూబ్లీహిల్స్కి ఒక్కరికి పరిమితం కాదు నవీన్ యాదవ్ అంటే, తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుపరిచితుడు.
అవును అవును. అచ్చా.
రేపు కాంగ్రెస్ పార్టీ కూడా మనోడు బలమవుతాడు.
అదే అదే.
ఓవరాల్ తెలంగాణకు.
అంటే గెలవగానే ఇంకో కామెంట్ కూడా వచ్చింది, ఒకవేళ అజరుద్దీన్ కనుక మినిస్ట్రీ ఇవ్వకపోతే నవీన్ అన్నకే మినిస్ట్రీ వచ్చేది, ఎంత పవర్ ఉండేది సిటీలో అని చెప్పి.
వంద శాతం ఇప్పటికి కూడా నవీన్ అన్నకు అవకాశం ఉంది, వంద శాతం అవకాశం ఉంది. ఖచ్చితంగా మినిస్ట్రీ కూడా వస్తుంది. అన్ని ఈక్వేషన్లు కూడా మనకు అనుకూలంగా ఉన్నాయి.
ఓకే.
నవీన్ అన్నకు మినిస్ట్రీ ఇవ్వడం ద్వారా యువతకు అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు.
అచ్చా.
యువతకు మినిస్ట్రీ లేదు, బీసీకి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు.
అవును, లేదు.
మా యాదవ కమ్యూనిటీలో కూడా ఇవ్వలే, ఒక పెద్ద కమ్యూనిటీకి ఇచ్చిన వాళ్ళు అవుతారు. హైదరాబాద్ సిటీలో గెలిచిన ఎమ్మెల్యేకి ఇచ్చిన వాళ్ళు అవుతారు.
సరే, అంటే బీ బీసీ అనే టాక్ వచ్చింది కాబట్టి మాట్లాడుకుందాము. ఇప్పుడు తెలంగాణ అంతా బీసీ వాదం నడుస్తుంది, బీసీలకి రాబోయే కాలంలో రాజ్యాధికారం రావాలి, వచ్చేటట్టు పోరాడాలి అని.
అవును అవును,
అంటే ఈ నవీన్ గారి గెలుపు ఏమన్నా దిశగా ప్రయత్నాలు జరుగుతాయంటారా స్టేట్లో?
వంద శాతం మొదటి మెట్టు పడ్డట్టే. మళ్ళీ బీసీలు అంటే నవీన్ యాదవ్ గారు కూడా బాగా చాలా రోజుల నుంచి కూడా బ్యాక్ బోన్ లెక్క లోకల్లో ఉంటుండు. మళ్ళీ చిన్నశ్రీ యాదవ్ అన్న కూడా బీసీ మీటింగ్ లెక్క అటెండ్ అవుతుండు. బీసీల యుద్ధమానికి శ్రీశైలం అన్న కూడా బాగా సపోర్ట్ చేస్తున్నాడు.
ఓకే ఓకే.
హైదరాబాద్లో బీసీ ఐక్య వేదికతో చాలా మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నారు. మన గోవాలో జరిగిన మీటింగ్ కూడా శ్రీశైలం యాదవ్ అన్న వెళ్ళిపోయిండు. దానికి కూడా మనోడు యాక్టివ్ రోల్ పోషిస్తున్నారు. బీసీలను అదే కదా వీళ్ళ పెద్ద మనుషుల కుట్ర, వీళ్ళు వస్తే బీసీ సంఘాలు కూడా బలోపేతం అవుతాయి.
ఓకే ఓకే.
మనోడు అయితే కొంచెం ఫైనాన్షియల్ స్ట్రాంగ్ ఉన్నాడు, కొంచెం ఈ ఫేస్ వాల్యూ ఉన్న వ్యక్తి శ్రీశైలం అన్న, నవీన్ యాదవ్ అంతే. వీళ్ళు వస్తే తెలంగాణ రాష్ట్రానికి బీసీలకు ఒక బలమైన నేత ఎదుగుతారు, ఇలాంటి నాయకులు రావద్దు అనేది కొన్ని కుట్రలు చేసిర్రు. దాని ఫలితమే ఇన్ని రోజులు లేట్ కావడానికి. కానీ మనం అనుకుంటాం కదా ప్రకృతి.
అంటే టికెట్ రావడానికి కూడా చాలా కుట్రలు జరిగినాయి అంటారు. టికెట్ అసలు కన్ఫర్మేషన్ కూడా అంత ఈజీ కాలేదు అని.
అవును, వంద శాతం నేను ఏమంటున్నా, ఆ కుట్రలు అన్నిటికీ ఛేదించుకురావడానికి రేవంత్ రెడ్డి రూపంలో దేవుడు పనిచేసిండు నవీన్ యాదవ్. అంటే ఒక మంచి చాలా మందికి సేవ చేసారు, కొన్ని లక్షల మంది కుటుంబాలకు సేవ చేసిండ్రు వీళ్ళు. వాళ్ళందరి ఆశీర్వాదమే ఇవాళ రేవంత్ రెడ్డి రూపంలో దేవుడు పంపించి టికెట్ ఇచ్చింది అనేది అక్కడ జూబ్లీ ప్రజలు అంటుర్రు ఈ మాట.
అచ్చా, ఓకే.
రేవంత్ రెడ్డి రూపంలో దేవుడు మాయందు దయతలిచి దే రేవంత్ రెడ్డి మనసు మార్చి నవీన్ టికెట్ వచ్చింది, మా జూబ్లీ ఇక్కడి నుంచి వెలుగు మొత్తం వెళ్తూనే ఉంటుంది, చీకటి పోయింది అనుకుంటుర్రు.
ఓహో. మరి ఏంటి ఒక్కసారి ఇటు మాట్లాడుకుంటే కేటీఆర్, టీఆర్ఎస్ పెద్ద పెద్ద వాళ్ళంతా ఈ కామెంట్స్ అన్నీ ప్రజలేం ఆలోచించలేరు.
అసలు కనెక్ట్ కూడా కావాలి, వీళ్ళ మాట కూడా ఎవరు వినలే. మేము నేను ఇంటింటికి గల్లీలో తిరిగినాం కదా, కుటుంబంలో పోయి కూర్చొని మాట్లాడినాం, ఇట్లనే ఫ్యామిలీ మెంబర్స్ ఏమనుకుంటారమ్మా ఏందని. నవీన్ యాదవ్ అయితే వైట్ పేపర్, ఆయన చాలా మంచోడు, మేము ఎప్పటి నుంచో కోరుకుంటాను, అవకాశం వస్తలేదు, ఇవాళ దేవుడు అవకాశం ఇచ్చిండు, ఈ అవకాశం మేము వదులుకోం. ఈ మూడు సార్లు రెండు సార్లు ఎమ్మెల్యే ఒకసారి కార్పొరేటర్ ఓడిపోయిండు, ఈసారి మేము అవకాశం వదులుకోం.
అప్పటికే మూడు సార్లు అటు ఇటు పోటీ చేసి. అవును అవును.
ఆయన ఫస్ట్ డేనే గెలిచేది, టికెట్ రాకుండా ప్రయత్నం చేసింది టీఆర్ఎస్.
ఓహో,
ఎంఐఎం నుంచి పోటీ చేస్తే ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఓటింగ్స్ వచ్చినప్పుడు
అచ్చా, ఓకే.
అంటే ఆ ఇండిపెండెంట్ చేసినా కూడా ఇరవై వేల పైన మెజారిటీ వచ్చింది. ఒక్కసారి ఆలోచించండి, ఒక మెట్రో నగరాలలో ఇండిపెండెంట్ పోటీ చేస్తే ఇరవై వేల పైన ఓట్లు వచ్చినాయి అంటే అతని సేవా గుణంకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు.
అవును. థర్డ్ ప్లేస్లో ఉన్నట్టుండే అప్పుడు ఇండిపెండెంట్ పోటీ చేసి కూడా.
అన్ని వేల ఓట్లు అంటే అంతమంది వ్యక్తిగతానికి కావాలనుకున్నట్టే కదా.
అంతే అంతే అంతే.
మళ్ళా అంటే నాకు నేను అనుకుంటా ఇరవై వేల ఓట్లు అంటే నలభై వేలతో సమానం.
అవును అవును
ఎందుకంటే ఇండిపెండెంట్ వ్యక్తి, ఈ అధికార బలం ఉండదు.
అవును.
ఈ వేరే లీడర్లు రారు, వీళ్ళకు అవకాశాలు ఇయ్యరు. పార్టీల మధ్యలో పోటీలు ఇండిపెండెన్స్కి ఎక్కడ అవకాశాలు వస్తాయి?
రాదు రాదు.
రాకుండా అలా ఎన్నో మభ్య పెడతారు ప్రజల్ని.
ఉమ్.
అంత మభ్య పెట్టినా అన్ని చేసినా కూడా నవీన్ అన్నకు ఇరవై వేలు ఓట్లు వచ్చినాయంటే అతని సేవకు అదే నిదర్శనం.
ఉమ్.
అంత పెద్ద సిటీలలో రావడానికి మేనేజ్ చేయడానికి ఉండదు కదా.
ఇప్పుడు ఇప్పుడు ఏంటి నెక్స్ట్ మరి ఏమన్నా అడిగే అవకాశం ఉందా?
ఎంతకంటే
పోర్ట్ఫోలియో ఏమన్నా?
నవీన్ అన్న అడగకముందే పార్టీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది వంద శాతం.
అంతే.
రేవంత్ రెడ్డి ఏరుకోరి తెచ్చుకున్న నాయకుడు. అందరికంటే ప్రజలు ఎంత ఇష్టపడతారు అంతకంటే ఎక్కువ రేవంత్ అని ఇష్టపడతాడు.
అంటే ఏదో రకంగా మినిస్టర్ చూడబోతావా నవీన్ అన్నను?
వంద శాతం మినిస్టర్ కాదు, మేము అనుకుంటున్నాం అతన్ని అంటే గుణగణాలను మేము ఒక పద్దెనిమిది సంవత్సరం చూసినాం కదా, అతని గుణగణాలకు ఏ స్థాయికి పోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు భవిష్యత్తులో.
అంతే.
భవిష్యత్తులో ఆయన ఏ స్థాయికి పోయినా
అంటే కొంత రాజకీయ విశ్లేషకులు కూడా అంటున్నారు, మన చిన్న వయసు, అవగాహన ఉంది, ఆ క్లీన్ చిట్ కాబట్టి మంచి రోలే రావచ్చు అని.
టైం ఉంది, అంటే నేమన్నా మంచి ఇంకా టైం ఉంది, ఇంకా ముప్పై నలభై ఏళ్ళ సర్వీస్ ఉంది ఆయనకు, ఏదైనా జరగచ్చు భవిష్యత్తులో.
అంతే.
ఎందుకంటే ప్రజలు ఆయనకు అధికారం లేనప్పుడు అందరు కోరుకున్నారు. ఆయనకు అధికారం లేకపోతే ఒక జూబ్లీహిల్స్ ప్రజలు కాదు, రెండు స్టేట్లలో ఆయనకు అభిమానులు ఉన్నారు. మేము మంచి నుంచి పోయినామంటే అర్థం. ఇప్పుడు నేను ఇక్కడ ఒక నేను ఒక నాయకుడు కూడా ఆయన ఎంత ఇష్టపడ్డా అంటే నేను చెప్పగలుగుతున్నా దగ్గర ఉండి.
అవును.
చెప్పిన వాళ్ళు నాకంటే కొన్ని వేల మంది ఉన్నారు.
అవును.
వాళ్ళు నవీన్ అన్న మొన్న మంచిర్యాలకు వచ్చినప్పుడు రెండు వందల మంది వచ్చారు, జస్ట్ ఒక పది నిమిషాల ఫోనే.
అది ఎవరికి తెలియదు అసలు, మంచిర్యాలకు వచ్చి పోయింది కూడా ఎవరికి తెలియదు అప్పుడు.
తెలియదు. మన యాదవ్ బాబు పెళ్ళి ఉంటే కవిత కూడా వచ్చి ఉండే. మేము కూడా కొన్ని చాలామంది ఫోటో చూసారు కానీ చాలామంది లేదు, ఎందుకంటే అప్పుడు ఎమ్మెల్యే కాదు కదా, ఒక ఫ్రెండ్షిప్లో వచ్చిండే వెళ్ళిపోయింది.
ఆఫ్ the record మాట వచ్చింది కాబట్టి అంటున్నాము, కవితక్క కూడా నాకు సహకరించింది గెలుపులో అని చెప్పేసి నవీన్ అనేదో అన్నట్టు ఒక కామెంట్.
వాస్తవం చెప్పాలంటే ఆ కుటుంబానికి కేసీఆర్ కూడా నవీన్ యాదవ్ ఫ్యాన్ బాగా ఇష్టం.
అయ్యో.
ఈ రాజకీయ సమీకరణాలు పరిస్థితులతోటి తప్పని పరిస్థితుల్లో కేటీఆర్ మాట్లాడడానికి తప్ప కేసీఆర్ మాట్లాడిండా మాట్లాడిండా కవిత మాట్లాడిందా ఆపోజిట్గా మాట్లాడలేదంటే వాళ్ళకి లోపల కేసీఆర్ సహాయం తీసుకున్నాడు వాళ్ళ కుటుంబం నుంచి.
సరే. ఓకే.
అవి ఎటు పోతాయి? కవిత పెళ్ళి కూడా వాళ్ళు సహాయం చేసిన వాళ్ళు అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ చేసారు కాబట్టి వాళ్ళు రాలే బయటికి.
అదే అదే శ్రీశైలం గారు కేసీఆర్కి బాగా సాయం చేసినారు. అవును.
అంటే ఆ కుటుంబానికి వ్యతిరేకంగా చేయడం వాళ్ళ మనసు ఒప్పుకోలే.
ఒప్పుకోలే,
కేటీఆర్ కూడా నవీన్ అన్నకు బాగా ఫ్రెండ్లీ ఉంటాడు. రాజకీయ పరిస్థితి పాలిటిక్స్లో ఎట్లుంటుంది, ఈయన యుద్ధం చేయాల్సి వచ్చినట్టు ఆపోజిట్ తప్పదు ఈ పరిస్థితిలో.
మాట్లాడాల్సి వచ్చింది
లోపల కూడా వాళ్ళకు కూడా నవీన్ అన్న గెలవాలన్నా కేటీఆర్ కూడా ఉంది మనసులో అని నేను అనుకుంటున్నా వంద శాతం నిజంగా అనుకుంటున్నా.
అంతే. Okay. What about Mancherial next? B C ఏమన్నా గట్టి ప్రయత్నం చేస్తారా ఎమ్మెల్యే బీసీ కోసం?
నాకు ఎమ్మెల్యే కావాలి కానీ ప్రజలకు సేవ అనేది ఉంది నాకు. అది నాకు నాకు దానికి వంద వంద శాతం మద్దతు తెలుపుతాం.
మంచిర్యాలలో బీసీ బలపడేటట్టు చేస్తారా మరి? బీసీ ఎమ్మెల్యే అయ్యేటట్టు.
ఇప్పుడు నవీన్ అన్న చూసినాక మాకు ఒక మోటివేషన్ లీడర్ లెక్క మాకు ఇన్స్పిరేషన్ ఇప్పుడు నవీన్ అన్న. ఎందుకంటే ప్రజలలో ఉండి ప్రజాసేవ చేస్తే ఎప్పటికైనా లైఫ్ దేవుడు అంటాడు, ఎంబడి ఉంటాడు, అవకాశాలు వస్తాయి అనేది ఓ యువతకు చూపించండి. ఎక్కడ డిసప్పాయింట్ కావద్దు.
ఓకే.
ఇరవై ఏళ్ళ నుంచి అధికారం ఉన్నా అధికారం లేకున్నా ప్రజలతోటే ఉన్నాడు, ప్రజల అన్ని కష్టాల పాలు పంచుకున్నాడు. ఆ వ్యక్తిని చూసినాక అరే అన్ని స్టేటస్ అంత బ్యాక్గ్రౌండ్ ఉండి కూడా ప్రజల్ని వదిలిపెట్టుకుంటా ఉన్నాడు చూసినామా అంటే ఎంత గొప్పగా ఈ రోజులలో ఎట్లుంటుంది ప్రజల ఈరోజు యువ ఈరోజు యూత్ ఎట్లున్నారు, కొంచెం ఉండగానే ఏదో వేరే ఎంజాయ్ చేస్తారు కదా జనరల్గా.
ప్రజల్లో ఉండాలి, ప్రజల్లో ఉంటేనే ఇంకా forty eight forty nine percentage ఓట్లల్లో ఇరవై ఐదు వేల మెజార్టీ రావడం అనేది not easy.
Fifty one percent దాటింది. యాక్చువల్లీ చెప్పాను ఎలక్షన్లో ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఓటింగ్ ఈ మధ్యలో ఎవరికి వచ్చిన సందర్భం లేదు. ఫస్ట్ మీరు టోటల్ ఓటైన పోలింగ్లో ఫిఫ్టీ వన్ పర్సెంట్ చేంజ్ మనం ఒక్కనికి నవీన్ యాదవ్కే పడ్డాయి.
అవునవునవును అవును అవునవునవును.
ఈ ఇప్పుడు బీజేపీ టీఆర్ఎస్ కలిసినా కూడా నీకు ఫిఫ్టీ ప్లస్ దాటలేదు.
నవీన్ యాదవ్ చరిష్మాల బీజేపీ కొట్టుకపోయింది అనుకోవచ్చా?
వంద అసలు వంద శాతం అంతా నవీన్ యాదవే కనబడ్డారు, అసలు పార్టీ ప్రజలకు కనబడలే.
అంతే అంతే, పార్టీ కంటే ఎక్కువ నవీన్ యాదవ్ చరిష్మా.
నవీన్ యాదవ్ ఫేస్ అలాగే పడ్డాయి. రేవంత్ రెడ్డి అన్న ఫేస్ వాల్యూ పనిచేసింది, పార్టీ బలం పనిచేసింది. దీనికి అన్నకున్న మంచిదానికి ఇది తోడైంది వంద శాతం.
రైట్. సరే, నవీన్ యాదవ్ మంచోడు, గెలిచిండు, రేవంత్ రెడ్డి దేవుడు, మీది పర్ఫెక్ట్గా చెప్తున్నారు, ఓకే. ఏంటి మీ మంచిర్యాలకి ఎక్కడికి రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై కిలోమీటర్లు. ఈ మూడు నెలల నుంచి నాకు తెలిసి ఒక ముప్పై సార్లు పోయినారు, ఆడనే ఉన్నారు దాదాపుగా.
అవును,
అంటే ఎందుకంత ఛాలెంజింగ్గా తీసుకున్నారు మీరు? అంటే ఫ్రెండ్షిప్ కోసమా లేకపోతే అప్కమింగ్ ఏమన్నా ఈ ఆలోచన?
నైంటీ నైన్ పర్సెంట్ ఫ్రెండ్షిప్ ఉంది. ఇలాంటి నాయకుడు వస్తే ప్రజలకు ఇంకా ఎక్కువ ఉపయోగపడుతుంది అనేది ఒక ఆశతోటి మేము ఎప్పుడైనా కూడా ఒక మంచి నాయకునికి మనం సపోర్ట్ చేసినా కూడా మనకు పుణ్యం జరిగినట్టే. ఇలాంటి వ్యక్తికి ఫుల్ సపోర్ట్ చేస్తే ఇంకా పది మంది సాయం చేసిన పదివేల మంది సాయం చేసే ఎనర్జీ వస్తుంది కదా. ఇలాంటి నాకు సపోర్ట్ చేయాలని ఉద్దేశం ఉండే. నేను డే వన్ నుంచి ఎప్పుడైతే ఉప ఎన్నికలు అనేది ఆయన చనిపోయిండో, ఈ వెదర్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మేము రెగ్యులర్గా పోవడం జరుగుతుంది. టికెట్ వచ్చే వరకు కూడా అతను ఏమైనా ఉన్నా టికెట్ వచ్చిందో అయ్యేదాకా ఉన్నాం. ప్రతి సందర్భంలో కలిసినా ప్రతి సందర్భంలో మాట్లాడుకునేది. ఆయన టికెట్ రాకప్పటి నుంచి కూడా సర్వీస్ చేసిండు. రెండు వేల మంది కుటుంబాలకు అన్నప్రాసన, శ్రీమంతం అందరూ ఆడబిడ్డలు విష్ చేసిండు.
అవును అవును అవును.
ఆయన ఓటింగ్ కోసమో రాజకీయాల కోసం సేవ చేయడు. ప్రతి సందర్భం కొన్ని వేల మందికి ఉచితంగా చదువు చెప్పడం అనేసి జరుగుతూ ఉంటాయి. ఆయన సందర్భం పోయినప్పుడు ఇలాంటి నాయకులు ఖచ్చితంగా మద్దతు తెలుపుతూనే ప్రజలకు ఉపయోగపడుతుంది. భవిష్యత్ రాజకీయాలకు ఇలాంటి ఒక స్ఫూర్తి గల నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరమని మా వంతు సాయం కూడా పూర్తిగా ఉండాలనే ఉద్దేశంతో పోవడం జరిగింది.
అంటే ఇవాళ రేపు అంతా వాట్సాప్ నాయకులు, సోషల్ మీడియా నాయకులు అయింది తప్ప ప్రజా నాయకులు లేరు. ఒక పీజేఆర్, మరో పీజేఆర్ను చూస్తాం అనే ఒక టాపిక్ కూడా వచ్చింది.
వంద వంద శాతం నేను కూడా లాస్ట్ ఇంటర్వ్యూలో చెప్పిన పీజేఆర్ను మించిన నాయకుడు అవుతాడని చెప్పిన పబ్లిక్. పీజేఆర్ను మించిన నాయకుడు అవుతాడు. ఇంకొకటి మీరు అన్నారు వాట్సాప్ నాయకులు అనేది. వాట్సాప్ నాయకుల కంటే గ్రౌండ్ నాయకులు ఎక్కువ ఉన్నారు.
అవును.
వీళ్ళు వీళ్ళ హైప్ ముంగటి కనబడతలేరు. ప్రజలలో ప్రజాసేవ చేసిన నాయకులు ఇంకా చాలామంది ఉన్నారు. ఈ వాట్సాప్లలో తిరిగేటోళ్ళ ద్వారా హైప్లో వీళ్ళని చూడలేకపోతారు తప్ప ప్రజలు ఇంకా మంచి నాయకులు ఇంకా భవిష్యత్తులో ఇప్పుడు నవీన్ వచ్చిండు కదా, ఇలాంటి నాయకులు భవిష్యత్తులో నవీన్ యాదవ్ని తీసుకొస్తాడు. ఆయన అందరికి ఆదర్శంగా నిలబడతాడు, ఒక మోటివేషనల్ లీడర్ లాగా ఎస్టాబ్లిష్ అవుతాడు. తెలంగాణ రాష్ట్రానికి భవిష్యత్తులో రాష్ట్రం మొత్తం సేవలు ఆయనకు అవసరం ఉన్నది, చేస్తారని మేము పూర్తిగా నమ్ముతున్నాం.
ఓకే శ్రీశైలంజీ, thank you. అయితే ఇప్పుడంతా కేవలం జూబ్లీ హిల్స్ గురించి మాట్లాడుకున్నాం మనం, ఏం జరిగింది, నవీన్ యాదవ్ ఎలా ఉంది ఏంటని. మీ గురించి కూడా చాలా చాలా సేకరించాము. ఒకటి ఒక చిన్న యాక్సిడెంట్లో గొర్రెల కాపర్లు గొర్రెలు చనిపోతే ఒక ఆరు లక్షలు ఇప్పించి కనీసం ప్రచారం చేసుకోవాలి. ఆసుపత్రి పోయి రెండు అరటి పనులు ఇచ్చి పెద్దగా ప్రచారం చేసుకునే కాలంలో అదొకటి. తెలంగాణ అసోసియేషన్లో కూడా చాలా కీలకంగా పనిచేసాను మేము. ఎడ్ల బండ్లు అవి ఇవి చేసి మందమరికి పవర్ కూడా ఇప్పించారు. ఇంకా చాలా ఉన్నాయి, సేకరిస్తున్నాం. నెక్స్ట్ మీరు కూడా ఒక మంచి ఇంటర్వ్యూ మా ప్రేక్షకులకు అందించాలని కోరుతున్నాను.
తప్పకుండా.